ఎనిమిదవ పాసురం. కీళ్వానం வெள்ளென்றும் எருமை சிறுவீடு மெய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோதுகளமுடையா பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை செந்துனாம் சேவித்தால் ఆవావెండ్రారాయందరువేలోరెంబావాయ్. ఈ పాసురంలో ఆండాళ్ తల్లి మూడవ గోపిక దగ్గరికి వస్తుంది. మిగతా గోపికలందరినీ వెంట పెట్టుకుని ఈ గోపిక దగ్గరికి వస్తుంది. ఆ గోపిక ఇంకా నిద్ర లేవకుండా లోపల మాగన్నుగా పడుకునే ఉంటుంది. అప్పుడు ఆండాళ్ తల్లి ఆ గోపికని విధంగా లేపుతోంది. ఓ పిల్లా, లేమ్మా, ఇంకా లేవలేదా నువ్వు? తూర్పు వైపు చూడు, తెల్లగా తెల్లవారిపోతోంది. పశువుల్ని కూడా సిరువీడికి తీసుకెళ్ళిపోయారు. సిరువీడు అంటే మార్నింగ్ పూట మేత మేయడానికి, అంటే మనకు బ్రేక్ఫాస్ట్ లాగా అన్నమాట. కొంచెం లేతగా పచ్చిక బయళ్లలో కొంచెం దూరం తీసుకెళ్ళి పొద్దున పూట కాసేపు వాటిని వదిలి మళ్ళీ ఇంటికి తెచ్చేస్తారనమాట. కాసేపు అయ్యాక మధ్యాహ్నం మళ్ళీ పెరువీడు అంటారు అది, పశువుల్ని లంచ్ లాగా అనమాట వాటికి. అంటే ఏంటి, మధ్యాహ్నం వెళ్ళిపోతే మళ్ళీ సాయంత్రం దాకా అవి మేత కోసం అని అలా ఉంటాయన్నమాట. అలా ఉండి మేత మేసి చివరికి సాయంత్రానికి ఇంటికి చేరతాయన్నమాట. అలాగా సిరువీడు టైం అయిపోయింది, అందుకని పశువులన్నీ కూడా మేతకెళ్ళిపోయాయి. నువ్వు ఇంకా లేవలేదేంటమ్మా, లేమ్మా, మేమందరం వెళ్ళిపోతున్నాం, వెళ్ళిపోతుంటే దారిలో చూసుకుంటే నువ్వు కనపడలేదు మాకు, అందుకని నేను మిగతా గోపికలందరినీ అక్కడ వదిలేసి నీ కోసమని నేను వచ్చాను, నిన్ను పిలుచుకుని వెళ్దామని వచ్చాను, లేమ్మా లే అని చెప్పేసి లేపుతుంది. లేపితే ఆ గోపిక లోపల నుంచి అంటుంది, అబ్బా నాకు ఇంకా చలిగా ఉంది, నిద్రపోతాను, మీరు వెళ్ళిపోదురు అని అంటుందన్నమాట. వెళ్ళిపోదురు అంటే అప్పుడు గోదాదేవి అంటుంది, ఆ నీకు చాలా ఉత్సాహం కలదానివమ్మా, నువ్వు అలా అంటే ఎలాగా? దేవుణ్ణి మనము కీర్తించుకుంటూ వెళ్ళాలి. ఏ దేవుణ్ణి కీర్తించాలి మనము? ఎవరు ఆ స్వామి? ఆయన చిన్నతనంలోనే ఎనిమిదేళ్ల వయసులోనే మల్లయోధుల్ని మట్టి కరిపించాడు మన స్వామి. ఎవరు ఆ మల్లయోధులు? చాణూరుడు, ముష్టికుడు అనేటువంటి ఈ రాక్షసుల్ని ఎనిమిదో ఏటని ఆయన సంహరించాడు.
అలాగా ఆ గుర్రం రూపంలో వచ్చిన రాక్షసుడు కేసిని అనే రాక్షసుడు అతను, అతన్ని కూడా చంపేసిన మన దేవుడు ఎలాంటి వీరుడు అనుకుంటున్నావు, ఎలాంటి సూర్యుడు, దేవాది దేవుడు అతను, దేవతలందరికీ కూడా దేవుడు. అలాంటి దేవుణ్ణి మనము కలవటానికి వెళ్తున్నాం కదా, నువ్వు రావాల్సిందే, నీతో పాటు మేము వెళ్ళాల్సిందే, మనందరం కలిసి ఆ దేవుణ్ణి కీర్తించాల్సిందే అంటే, అమ్మో ఆలస్యం అయిపోయింది కదా, మనం వెళ్తే ఆయనకి కోపం వస్తుందేమో అంటుంది ఆ గోపిక. కోపం ఎందుకు వస్తుందమ్మా, ఇంత చలిలో ఆడపిల్లలు నా కోసం వచ్చారే అని చెప్పేసి ఆయన ఆనందంతో మన కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకని నువ్వు రామ్మా, మనందరం తొందరగా వెళ్ళి స్వామిని కీర్తించుకోవాలి అని చెప్పేసి గోపిక అంటుందన్నమాట. యాక్చువల్లీ వెళ్ళటము అంటే ఏంటండి, పుణ్యక్షేత్రాలకి వెళ్ళటం, దేవుణ్ణి దర్శనానికి వెళ్ళటం అంటే ఏంటి, మనం యాత్రలకు వెళ్ళటం. అలా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ పాసురంలో ఏం చెప్తోంది గోదాదేవి, ఆ స్వామిని గురించి స్మరించాలి, కీర్తించాలి, గానం చేయాలి, భజన చేయాలి, అక్కడ ఉన్నటువంటి ఆ స్థల పురాణాన్ని గురించి తెలుసుకోవాలి అని చెప్పేసి చెప్తోంది ఈ పాసురంలో గోదాదేవి. అలా అని ముందరికి సాగుతుంది గోదాదేవి. వచ్చే పాసురంలో ముత్యాలు పొదిగేటువంటి మేడలో పడుకున్నటువంటి గోపికని లేపడానికి వెళ్తుంది. చాలా బాగుంటుంది. రేపటిదాకా వెయిట్ చేద్దామా మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.